ఏడంటే ఏడు నెలలు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి పాలనకు మధ్య వ్యత్యాసం ఏపీ ప్రజలకు అర్థమయ్యేందుకు పట్టిన సమయం ఇది. అవును, ఎన్నికలకు ముందు అరచేతిలో వైకుంఠం పెట్టేస్తామన్నట్టుగా సాగిన కూటమి నేతల ప్రచారం ఆచరణకు వచ్చేసరికి పాతాళానికి చేరిన సంగతి ఈ పాటికే గ్రౌండ్ లెవెల్లో ప్రజానికంకు అర్థమైపోయింది. ఇదేదో వైసీపీ అనుకూల మీడియా చెబుతున్న విషయం కాదండి. అక్షరాలుగా తెలుగుదేశం పార్టీ అనుకూల పచ్చపత్రిక ఈనాడు నిగ్గుదేల్చిన అతిపెద్ద వాస్తవం. ఈ కథనంలోనే వైఎస్ jagan సమర్థత ఏమిటన్నది స్పష్టమవుతున్నప్పటికీ ఆ మాట నేరుగా చెప్పేందుకు మాత్రం ఈనాడు వారు నోరు రావడం లేదు వారికి. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని, మరో శ్రీలంక అయిపోతుందని ఈనాడు కథనాలు గగ్గోలు పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. మా చంద్రబాబు అధికారంలోకి వస్తే చాలు jagan కంటే రెండు మూడు రెట్లు ఎక్కువ స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేస్తారని, ప్రజలకు డబ్బు పంపిణీ చేస్తారని కూడా ఈ మీడియా ఊదరగొట్టింది కూడా. కానీ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతుంది. సంక్షేమ పథకాలు అమలు సంగతి అలా ఉంచండి, చేసిన అప్పులే కొండంతవుతున్నాయి. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం ఆశించినంత మేరకు ఆదాయం రాకపోవడం వల్లనే అని కలరింగ్ ఇచ్చేందుకు ఈనాడు ప్రయత్నించి విఫలం కూడా చెందింది. కానీ చంద్రబాబు నాయుడు నిర్వాహకుల పుణ్యమా అని andhra pradesh ఇప్పుడు నిజంగానే శ్రీలంక స్థాయి ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోనుందా అన్న అనుమానాలైతే చాలా మందిలో ఇప్పటికే వ్యక్తమవుతున్నాయి. వైఎస్ jagan ముఖ్యమంత్రిగా ఉన్న సమయానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తర్వాత ఆదాయంలో చాలా వ్యత్యాసం కనబడుతుంది. కూటమి హయాంలో ఆదాయం తగ్గడమే కాకుండా బడ్జెట్ అంచనాలకు వాస్తవ అంకెలకు మధ్య తేడా బాగా ఎక్కువైపోయింది. అయితే ఈనాడు తన కథనంలో వైఎస్ jagan హయాంలో అంకెలకు ప్రస్తావించకుండా చంద్రబాబుకు జాకీలేసి ప్రయత్నాలు చేస్తున్నారు లేపడానికి. టీడీపీ, జనసేనలు రెండు కేంద్రాల్లోని ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలు, రాష్ట్రంలోనూ బీజేపీ పార్టీ అధికార భాగస్వామి. ఇన్ని అనుకూలతలు కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చిన గ్రాంట్ల jagan కాలం కంటే ఇరవై రెండు వేల రెండు వందల పదమూడు కోట్లు తక్కువగా తొమ్మిది వేల ఏడు వందల మూడు కోట్లు ఉండటం గమనార్హం. దీన్ని బట్టే చంద్రబాబు కేంద్రంలో తిప్పుతున్న చక్రం వేగం ఏ పాటిదో అర్థమైపోతుంది. jagan హయాంలో కేవలం తొమ్మిది వేల ఏడు వందల మూడు గ్రాంట్ల రూపంలో వచ్చిన డబ్బైతే ఈ పాటికే చంద్రబాబు గారి చంద్రబాబు హయాంలోనే ఎక్కువగా వస్తుంది. అంటే అక్కడ చక్రం తిప్పుతున్నారు కదా. ఇక్కడ రాష్ట్రంలో ఒక్కసారి గ్రాఫ్ చూస్తే మాత్రం ఏకంగా డిసెంబర్ నాటికి ఏ స్థాయిలో గ్రాఫ్ పతనమైందో andhra pradesh గ్రాఫ్ చూడవచ్చు. July, August, September, October, November, December ఇది చాలు గ్రాఫ్స్ ఎలా ఎలా ఉన్నాయన్న దానికి. రాష్ట్రంలో భూముల విలువలు తగ్గిపోయాయని, రియల్ ఎస్టేట్ దెబ్బతింటుందని, తాను అధికారంలోకి వస్తే భూములు విలువలు అమాంతం పెరిగిపోతాయని చంద్రబాబు ఎన్నికలకు ముందు ఊదరగొట్టారు మాటలు. టీడీపీ మీడియా పార్టీ నేతలు ఇదే విషయాన్ని జోరుగా ప్రచారం కూడా చేయించుకున్నారు. జనం చాలా వరకు నమ్మారు కూడా. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఈ ఏడు నెలల్లో రిజిస్ట్రేషన్లు, స్టాంపు అమ్మకాల ద్వారా వచ్చిన రాబడి కేవలం ఐదు వేల నాలుగు వందల మూడు ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమేనట.
గత ఏడాది ఇదే కాలానికి ఈ మొత్తం ఆరు వేల మూడు వందల ఆరు కోట్లుగా ఉంది. చంద్రబాబు కలల రాజధాని అమరావతిలోనూ భూమి ధరలు పెరగలేదు. దాంతో కంగారు పడుతున్న Chandrababu and co hype create చేయడానికి ఏకంగా ముప్పై ఒక వేల కోట్ల మేర అప్పులు తెచ్చి ఖర్చు చేస్తామని ప్రకటనలు చేస్తున్నారు. ఆ ప్రకారం అప్పులు కూడా సమీకరిస్తున్నారు. అమ్మకం పన్ను రాబడి కూడా గత ఏడాది కన్నా సుమారు వెయ్యి కోట్లు తగ్గింది. తాజాగా వచ్చిన జీఎస్టీ లెక్కలు చూస్తే మైండ్ బ్లాక్ అవుతోంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పన్నెండు శాతం వృద్ధి రేటు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఏకంగా కూటమి ప్రభుత్వం జీఎస్టీ మైనస్ ఆరు శాతంగా ఉంది. స్పష్టంగా పై గ్రాఫ్ మీరు చూడవచ్చు. Andhra pradesh లో ఏ నెల ఈ జీఎస్టీ ఏ గ్రాఫ్ ఎట్లా ఉందో చూడండి. కేవలం అక్టోబర్లో పన్నెండు శాతం ఉంది అంతే. మిగతా నవంబర్లో మైనస్ పది, డిసెంబర్లో మైనస్ ఆరు. పక్క తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు చూస్తే అన్నీ కూడా గ్రీన్ రంగులోనే ఉన్నాయి, అంటే ప్లస్లోనే ఉన్నాయి. అత్యధికంగా కర్ణాటక ఏ స్థాయిలో పెంచుకుంటూ పెంచుకుంటూ పోతుందో చూడండి. ఇక అన్నీ కొద్దో గొప్ప పెరుగుతున్న కార్యక్రమాలు ఇక్కడ చూస్తుంటే కేవలం Andhra pradesh లో మాత్రం పతనం దిశగానే అడుగులు పడుతున్నాయి. నవంబర్ నాటికి పద్దెనిమిది వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తే చంద్రబాబు పాలనలో అది కేవలం ఎనిమిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఉంది. సంపద సృష్టిస్తామని ఊదరగొట్టిన చంద్రబాబు ఏం సంపద సృష్టించారో అర్థం కావడం లేదు. ఇలా ఏ రంగం చూసుకున్నా గతానికి ఇప్పటికీ చాలా పోలికే ఉంది. jagan ప్రభుత్వంలో పోల్చితే చంద్రబాబు హయాంలో ఆర్థిక నిర్వహణ నాసీ రకంగా ఉందని అంకెలే స్పష్టంగా చెప్తుండడం, ఆ అంకెలు ఎల్లో మీడియా ప్రవేశపెడుతుండడం, ఇది కదా అసలు సినిమా అంటే. jagan ఆర్థిక విధ్వంసం చేశారు, ఆర్థికంగా అసలు ఏం తెలుసు అతనికి అంటూ ఊదరగొట్టిన ఎల్లో మీడియా టీడీపీ ఇప్పుడు సమాధానం చెప్పగలుగుతారా? ఎల్లో మీడియా అవే అబద్ధాలను వల్లే మళ్ళీ మళ్ళీ చెబుతుంది. ఈనాడు కథనంలో ఇచ్చిన బడ్జెట్ అంకెలను పరిశీలిద్దాం. స్టాంపులు రిజిస్ట్రేషన్ల ద్వారా ఈ ఆర్థిక సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల కోట్లు రాబడి అంచనా వేస్తే కేవలం ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు వచ్చాయని సొంత ఈనాడు పత్రిక చెబుతున్న లెక్క ఇది. మిగిలిన నాలుగు నెలల్లో ఎనిమిది వేల కోట్ల ఆదాయం రావడం ఎంతవరకు సాధ్యమో చెప్పాలి. అది చాలా కష్టం. అమ్మకం పన్ను ద్వారా ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు వస్తాయని లెక్కలేస్తే ఇప్పటి వరకు వచ్చింది ఇందులో సగం కంటే తక్కువగా, అంటే ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు వస్తాయని అంచనా వేస్తే వచ్చింది పదకొండు వేల మూడు వందల మూడు కోట్లు మాత్రమే. అలాగే ఎక్సైజ్ డ్యూటీ ద్వారా ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై రిపీట్ ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు ఆదాయాన్ని బడ్జెట్ అంచనాగా చూపారు. ఇప్పటి వరకు వసూలైంది పదమూడు వేల నూట యాభై నాలుగు కోట్లు మాత్రమే. కేంద్ర పన్నుల్లో వాటా ముప్పై ఐదు వేల కోట్లు అని చెప్పారు వాస్తవంగా, కానీ వాస్తవంగా అందింది ఇరవై రెండు వేల కోట్లు. ఇతర పన్నులు సుంకాలు అన్ని కలిపితే ఎనిమిది వేల ఆరు వందల నలభై ఐదు కోట్లు అంచనా ఆదాయం అయితే నికరంగా లభించింది మూడు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్లు మాత్రమే. భూమి శిస్తు మాత్రం యాభై ఏడు కోట్లు అంచనాలకు నూట తొంభై నాలుగు కోట్లు వచ్చాయి. ఈ కథనం ప్రకారం రాష్ట్ర రెవెన్యూ లోటు భారీగా పెరిగింది. అప్పట్లో నలభై ఏడు వేల కోట్లు ఉంటే అది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి కేవలం యాభై ఆరు వేల కోట్లకు చేరుకుంది. అంటే ఏ స్థాయిలో ఇవి పెరుగుతున్నాయో చూడండి.
ఇదన్నమాట చంద్రబాబు సృష్టిస్తున్న అతిపెద్ద గొప్ప సంపద. రాష్ట్ర ఆర్థిక శాఖ మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇటీవల మీడియాతో మాట్లాడుతూ ప్రవేశపెట్టిన ఈ ప్రయత్నం ఇప్పటికే ఒక లక్ష పన్నెండు లక్షల కోట్లు అంటే ఒక లక్ష పన్నెండు వేల కోట్లు అప్పులు చేసిందని వివరించారు. పెన్షన్కు వెయ్యి పెంచడం మినహా సూపర్ సిక్స్ హామీలు జోలికి వెళ్ళకపోయినా ఈ ప్రభుత్వం ఎందుకింత అప్పులు చేసింది ఇంతవరకు వివరించలేదు. నిజానికి ఇలాంటి వాటిపై శ్వేతపత్రాలు వేస్తే ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. మరోవైపు ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం పదిహేను వేల కోట్లు వేసేశారు. jagan హయాంలో నిర్దిష్టంగా స్కీములు అమలు చేయడమే కాకుండా పోర్టులు, మెడికల్ కాలేజీలు తదుపరి అభివృద్ధి పనులు చేపట్టింది. ముఖ్యంగా కరోనా సంక్షోభాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంది. అలాంటి సమస్యలు ఏమీ ఇప్పుడు లేకపోయినప్పటికీ, స్కీములు అమలు కాకపోయినప్పటికీ, అభివృద్ధి ప్రాజెక్టులు లేకపోయినప్పటికీ రాష్ట్రానికి అప్పులు ఉబ్బిలో ఎందుకు తీసుకెళ్తున్నారో అర్థం కావడం లేదు. ఆర్థిక సంక్షోభంలోకి రాష్ట్రాన్ని తీసుకువెళ్తూ తమది విజన్ రెండు వేల నలభై ఏడు అని ప్రచారం చేసుకోవడం ఇంతకన్నా దిక్కుమాలిన రాజకీయం ఎవడైనా చేయగలుగుతాడా? చంద్రబాబు నాయుడు తప్ప అంటున్నారు ప్రజానీకం అంతా కూడా. ఈయనకు ఒత్తాసు పలుకుతున్న Pawan Kalyan రాబోయే కాలంలో అతిపెద్ద సమాధానాలు చెప్పే పరిస్థితిలో ఉంటాడనగా తప్పని పరిస్థితి. ఇన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చి ఎక్కడే పెడుతున్నారు, ఎవరు దొబ్బుతున్నారు అనేది కూడా ప్రశ్నార్థకంగానే మారింది. ఏది ఏమైనా రాబోయే కాలంలో మరిన్ని బయటపడతాయి. అప్పుడు అసలు లెక్కలు బయట బయటకు చెప్పాల్సిందే.